హాయ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ మంచిగా భోజనాలు అయిపోయి ఉంటాయి. టీవీలో సీరియల్ చూస్తూ, ఫోన్లో షార్ట్స్ చూస్తూ కూర్చొనో లేకపోతే పడుకొనో ఉంటారు కదా కొద్దిసేపు. నేను కూడా కూర్చున్నానండి. పడుకునే అలవాటు మధ్యాహ్నం లేదండి నాకైతే. కూర్చున్నాను. ఇది నిన్న మధ్యాహ్నం తీసిన వీడియో అండి. మామిడి పళ్ళు అయితే నేను దేవుడికి నైవేద్యం పెట్టిన చూసిర్రు కదా. ఆ మామిడి పళ్ళు అయితే నిన్న మధ్యాహ్నం కట్ చేసినప్పుడు తీసిన వీడియో. మధ్యాహ్నం అయితే కట్ చేసుకొని తిన్నామండి. చాలా బాగుండే. ఇవి మా మా చెట్టుకు కాసిన మామిడి పళ్ళు అయితే కాదండి. మా వారి ఫ్రెండ్ వాళ్ళకి తోటుంది. వాళ్ళు తొలి ఖాతా వాళ్ళ ఇంటికి తీసుకుపోయిన తర్వాత మాకు కూడా పంపిస్తారు ఎప్పుడైనా. పంపించారు. అసలు చాలా స్వీట్ ఉన్నాయండి. ఎంత బాగుండేనో. మాకు ఇంతకు ముందు కూడా మాకు నిజామాబాద్లో చెట్టు ఉండే అండి, మామిడి చెట్టు, జామ చెట్టు, నిమ్మ చెట్టు ఇవన్నీ ఉండే. అప్పుడైతే ఇట్లా చెట్టుకు తెంపుకొని తినేసే వాళ్ళము. ఇప్పుడు లేవండి, ఇప్పుడు అంతా తీసేసినాము, ఇప్పుడు లేవు. అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు అన్నట్టు ఇప్పుడు అవన్నీ తవ్వుకోవటం ఎందుకులేండి. ఇవైతే మా వారి ఫ్రెండ్ వాళ్ళై. మేమైతే మంచిగా దేవుడి దగ్గర పెట్టి కట్ చేసుకొని తింటున్నాము. మేమందరం తినేసినాము. మీరు తొలి పండ్లు తిన్నారా అండి? చాలా బాగున్నాయి. మంచి తొలి పండ్లు దేవుడి దగ్గర పెట్టేసి తినేసేయండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you.